బయటికి వెళ్దాము, ఏమన్నా తినేసి వద్దాం అనుకున్నాము. నేనేం చేసిన అంటే, లాస్ట్ వీక్ మా వైఫ్ మనం Mandi కి వెళ్దాము తీసుకెళ్ళు అనింది. సరేలే నాకు ఈ వీక్ అయితే కుదరలేదు, నెక్స్ట్ వీక్ పదాంలే అని చెప్పిన. అవునా ఈరోజు నేను అన్నం అని తినేసి పడుకొని నిద్రపోయేసాను. 6 అలా అయింది టైం. సరేలే అయితే హోటల్కి అయితే వెళ్ళాం కదా, నీకైతే బిర్యానీ తీసుకొని వస్తానని చెప్తే, లే నాకు వద్దు నువ్వు Mandi బాగుంటే. ఎట్టు నాకేం అర్థం కానీ కదా, ఒక్కోసారి చిన్న కోపం అద్దా
నేను చెప్పినాను నీకా? నాకు వద్దండి, నీకేమే నువ్వు తినుకో.
నా పక్కనే ఉన్నది గజ్జి కుక్క. కానీ మధ్యాహ్నం నుంచి నాతో మాట్లాడాల. నేనేమని చెప్పినాను, ఇవి తిన్నావు కదా కడిగేసి ఆడ పెట్టేసి అంటే, నేను కడగను పొద్దునే కడుగుతాను అనింది. అలా అయితే ఎందుకు చూడు అప్పుడప్పుడు ఎంత క్లీన్ చేసుకుంటే రోజు చేసుకుంటావు కదా, ఎందుకు ఊరికే మళ్ళీ అవి ఏమన్నా మళ్ళీ అదో చూడు.
నువ్వు తీ, నువ్వు పడిపోతాయి.
అందుకని కోపం వద్దు, కోపం తగ్గించుకుంటే మంచిది. ఆడవాళ్ళు అలగకూడదు, కోప్పడకూడదు. ఎంత నిదానంగా మనిషి ఉండాలంటే అటు ఉండాలి. సరేలే నిన్నైతే విసిగించడం నాకు నచ్చలా, సరేలే నువ్వే చేసుకో. ఇప్పుడు అంటే బిర్యానీ తీసుకొచ్చాను వద్దా?
నాకొద్దు,
నీకు వద్దు కాదు, హోటల్ నుంచి కవర్లో పెట్టించారు.
నువ్వు తెచ్చుకొని తిను.
నేను ఒక్కడిని ఎడదంటాను చెప్పు మమ్మీ.
తింటావులే,
నువ్వు తినిపించావటైతే?
తినిపించాలి.
క్యారే చెప్పు. సరేలే
నిజంగా నేను అన్నం చేసుకుంటా, నాకు వద్దు. నీకేమి ఇప్పుడు చెప్పు,
మళ్ళీ ఇట్టు పెట్టుకొని అటు కొడతా, సరేనా?
నీకేమి ఇప్పుడు చెప్పు.
లేదంటే సరేలే Mandi కి వెళ్దాం రా.
నేను రాను,
సరేలే అట్ట కూడా Mandi కి పిలుచుకోమాతా రా. ఇంకేం అంతకంటే టైం 6, 6:30 అయింది.
నేను రాను.
బాగా నైట్ అందరూ వస్తారు, కూర్చొని క్యాండిల్ లైట్ డిన్నర్ చేసుకొని తినేద్దాం రా.
నువ్వే తినిపో, నువ్వు వరదే తినిపో.
నీకో ముద్ద నాకో ముద్ద రా లే. సరేలే.
చూడు గెంటి చూడు ఎట్టున్నా నా చేతిలో, గమ్మునుండు నువ్వు.
ఉమ్మో నీకే మనిషికి వచ్చినట్టు వచ్చిన కోపమా? సరేలే కడుక్కో ఇంకా.
నేను నిజంగానే అన్నం పెట్టుకుంటా, పోగులు పెట్టుకుంటా.
వద్దు మామూలుగా లే లే. సరేలే నీ బిర్యానీ నేను తీసుకొని వచ్చా. సారీ చోడీడా చోడీడా రే ఇటు చూడు ఇట్టన్నారా, సారీ రా.
నాకు వద్దు, నేను తినను, నేను తినను, నేను తినను,
తింటావులే.
నేను తినను, నాకు తినను.
సరే వెళ్ళేసి ఓకే బాయ్.
ఏ నేను తినపో.
ప్రసన్న అస్సలు ఒప్పుకొని ఒప్పుకోలే. నువ్వు తెచ్చినా నేను తినను, నాకు అవసరం లేదు, నేను పిలుచుకోమాలేదు. అబ్బా చిన్న రచ్చ చేయదు, భయంకరంగా కోపం వేస్తూ ఉంటుంది. సరేలే ఇంకైతే వద్దని చెప్పేసి చికెన్ రైస్ తీసుకొని వెళ్తున్నాను. ఈడేందో పైకి కిందకి అంతా గరగర. ఓ చిన్నగా రబ్బా.
ఇప్పటికైతే 175 రూపాయలు ఉంది దాంట్లో అట్లే.
సో మొత్తానికైతే ప్రసన్నకి చికెన్ రైస్ అయితే తీసుకొని వచ్చేసాను. అన్న నేను నిద్ర వచ్చిన బైక్లో రావాలంటే కొద్దిగా దూరంగా ఉన్నది కదా, అందుకని అయితే రానా వెళ్దామంటే సరేలే అన్నారు. ఏం చేద్దాం మళ్ళీ తేకుండా ఉంటే అలిగేస్తుంది.
అయితే ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. మా వైఫ్ డోర్ అంటే ఓపెన్లోనే పెట్టేస్తున్నది. ఇంకా తీసుకువచ్చాడు బిర్యానీని. అటు చూచి బిర్యానీ లేదు, ఏం చేయాలి నాకేం అర్థం కాలే, ఏముంటుందేమో. ఏం చేస్తున్నది? ఏ జమ్మంగా పనుకో ఉన్నావే. ఏ పా ప్లేట్ తీసుకొచ్చుకో తిందా. ఉండి ఇది వేసేస్తాడు ఇంకా. అయ్ గజ్జి కుక్క అరచన. ఇదే ఎంత బిరుగు.
చలికి చెక్క కదా నోరు గట్టిగా.
చలికి ఒకరంతా అంతేలే. పో ఇది తీసుకొచ్చుకో. వావ్, లెగ్ పీసులా? ఏం లెగ్ పీసులు? నువ్వేమనుకోవద్దు, ఒక మాట చెప్తా.
ఏంది?
మొక్కొద్దు ఏమొద్దు.
చికెన్ బిర్యానీనే కదా.
చికెన్ బిర్యానీ కాదు, లెగ్ పీసులు లేవు.
మండినా?
అవి తింటే నువ్వు గుమగుమలాడిపోతావు తెలుసా? అంటే అందుకని తీసుకోవచ్చు.
ఇదేంటి చెప్పు.
అదే చూడా ఏంది ఒకసారి టెస్ట్ చెయ్య, ఏమన్నా దాంట్లో?
చేసేస్తాం మనం. చికెన్ బిర్యానీ నేను చెప్పింది.
వావ్, అవును అవును.
ఎందుకు?
అయ్యే చికెన్ బిర్యానీ లేదు, చికెన్ రైస్ కానీ.
ఏంది Mandi తీసుకుపోతానని ఆశ పోయిన ఆధారం చెప్పినావు. పోయిన ఆధారంగా పోయిన ఆధారం చెప్పినావు.
అవును, పోయిన ఆధారము అత్త వాళ్ళు వచ్చితే వెళ్ళలేకున్నామని.
నా మెంట నా మెంట.
నీకు ఒక్కోసారి వచ్చలే అదే కదా నీ తలకాయ నొప్పి నాకు కూడా వచ్చినది ఇప్పుడు ఎక్కువ. ఏం చేయాలి చెప్పా కదా, ఏం చేయాలి మమ్మీ?
ఏంటది?
Chicken rice.
బింగాల.
ఊరు ఊరు ఊరు. ఏం మాట్లాడుతున్నావా?
నాకు వద్దు పో.
లే లే లే, తింటా తింటాను తింటాను మా మమ్మీ.
ఆహా, నాకు ఆకలి కూడా కాల తల్లి, నాకు వద్దా.
ఏం కాదు ప్రస్తుతానికి ఇది రోజు.
బియ్యం.
ఊరు ఊరు
ఏ బియ్యం?
ఏది పడేసింది? ఇదేంది ఇది?
ఇదేంటి?
గ్రీన్ చిల్లీ సాసా?
నువ్వే చేసినా ఇట్టే చేస్తావు. ఏ
నేనేం చేశానా? నేనేం చేశాను చెప్పంటే? అది లేని దానికి నేనేం చేయాలా?
తీరా మార తిందాం అనుకుంటే నువ్వు ఇట్ట చేస్తావు నువ్వు.
నేను ఎవరన్నా ఇప్పుడు తినేదానికి ఎవరన్నా నేను నీకు అనేదానికి ఎట్టొచ్చది మమ్మీ నన్న చెప్పా?
నువ్వు అట్టే చేస్తావు.
నువ్వు నన్నా నువ్వు అనేదే? నీకు ఏది కాబడితే అది అన్నీ తీసుకోవచ్చా చేచ్చా ఉన్నా కూడా నీ ఇష్టం వచ్చినట్టు ఉన్నా అంటే నువ్వు నన్ను అనొచ్చా చెప్పా?
ఇప్పుడు ఆడికి నేను వెళ్ళా కదా.
ఎవరు తింటారు అది ఇప్పుడు?
నేను మన దగ్గర బండి లేకున్నా కూడా అన్న కిందన్న ఓనర్ అంటున్నా సాయి అన్న, ఆయన బండి తీసుకొని పోయి ఇద్దరం పోయి తీసుకొని ఆమెను వచ్చిన. ఒక చూడ, ఇప్పుడు తినకుండా నీకు మళ్ళీ కాళ్ళు అవి ఇవి నీకు నొప్పులు వస్తాయి, నాకు తెలియదు. నువ్వు చూడ, ఎటకారం పడకాకు, ఎటకారం అన్నీ కాడ.
పడద్దు నువ్వు. నాకు మళ్ళీ బాగా మాటలు వస్తాయి నాకు, బూతు మాటలు.
ఏంది? వచ్చాయి. మంచి సులక ఒకటి తీసుకున్నాను కాడ వాయించి పడేస్తాను, సరిపోతుంది. మళ్ళీ వచ్చాయి. మళ్ళీ వెళ్దాంలే.
నాకు వద్దు.
ఖచ్చితంగా పిలుచుకొని పోతాను.
ఏయ్.
వీడియోలో కూడా చెప్తా, నెక్స్ట్ టైం అయితే పిలుచుకొని పోతాను నేను Mandi.
వద్దు పో.
ఆ వైపు చూడు, అంటే కావాలని నేనేం అలా ఏం చేయలేదా? లేవు, అందుకంటే ఏం చేయాలి?
సరే, ఒక షాపు పోయిన ఇంకా షాపులు తిరగాలి లేకుండా ఉండి.
నాకంత ఓపిక లేదు నాకైతే అసలు.
సరే, నాకు ఆకలి కాదు, నువ్వు తిను, నీకు ఓపిక ఉన్నది.
నాకు చూచివే, అసలు 2 రోజుల నుంచి ఫుల్ తలనొప్పి భయంకరంగా ఉన్నది. అసలు ఎందుకో ఏమో అర్థమే కాలే. హాస్పిటల్ కన్నా వెళ్ళేసి చూపించుకోవాలి.
నువ్వు చూపించుకో, తినేసి ఇప్పుడు పడుకొని పొద్దున్నే పోయి చూపించుకో.
నువ్వు తినవా?
నాకొద్దు.
ఏ, ఎందుకు తినవా?
నాకు
ఒక రొంతన్నా భార్యలు అర్థం చేసుకోవాలా. మరి ఎంత మొండిగా పెడితే ఎట్ట చెప్పా? పడాలా అంటే ఏ దాంట్లో కొద్ది వరకు అంతే కానీ, అదే కావాలా, అదే చేయాలంటే ఎట్ట చెప్పా?
ఇప్పుడు నేను నాకు Mandi తీసుకుపోమని అడగలా, చికెన్ బిర్యానీ కావాలని నేను అడగలా. ఆ పొద్దు అన్న పెడితే పోయి ఆడ కోడూరులో కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేసినారు మమ్మీ, నేను పోతున్నా.
అంటే మొత్తానికి
పోయినా వద్దా అని అడిగినావు. అవన్నీ సరేలే పో, నేను చెప్పేది విను నువ్వు.
నాదే తప్పు అంట. సరే, సరే.
పోయినా వద్దంటే పరుగు పో అన్నా, పోనీలే అనుకొని. ఆమె వీడియోలో కూడా ఉన్నా చెప్పినాడు, వచ్చి నేను తీసుకుపోతాను, మా వైఫ్ నేను పోతాము నెక్స్ట్, మన ఇద్దరం పోదాం మమ్మీ అని చెప్పినావు నువ్వు, చెప్పినావు.
చెప్పినా నేను పిలుచుకొని పాను అనలే కదా, పిలుచుకొని పోతా ఖచ్చితంగా. ఏమనుకోవద్దు, ఇప్పుడైతే ఎట్లా అడ్జస్ట్ చేసుకో.
నేను అనుకుంటా.
తర్వాత నెక్స్ట్ కాబట్టి ఖచ్చితంగా పిలుచుకొని పోతా గాయ్స్.
నేను రాను, నేను రాను గాయ్స్.
అమ్మో, ఎన్ని రోజులకి గాయ్స్ అనేది? ముట్టుకోరు. లేదు. ఖచ్చితంగా పిలుచుకొని పోతా, నిజంగా.
ఆహా, నేను రాను.
పిలుచుకొని పోతా, పిలుచుకొని పోతా.
ఇప్పుడు నేను అన్నం చేసుకుంటాను.
నువ్వు కానీ తినకున్నావు అనుకో, నేను ఎట్టా తిన్నా నీకు తెలుసు. నువ్వు మరి నేను ఎట్ట తినమంటావు నన్ను?
తెచ్చింది నువ్వు.
తెచ్చింది నువ్వు, నేనే కాదన్న. కొద్దిగా అంత తిను చాలు. ఇదో ప్రసన్న, ప్లేట్లో అయితే పెట్టేసిన, కొద్దిగా తిందురా, కిందకి దిగి కూర్చో చెప్తా. లే, కింద కూర్చో, మళ్ళీ అలిగినావు కానీ అన్నం తినేటప్పుడు అలా ఇలా అలగొద్దు. లే, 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 లే చెప్తా, లే, విను. నేను ప్లేట్ ఎత్తుకునేటప్పుడు ఈడ జారింది, అందుకని నవ్వుతా ఉన్నది.
ఇదో, ఇదో.
తిను.
బాగుంటా టేస్ట్?
ఇదేంది ఇది మరి?
గుడ్డు వేయలేదు, అది కాదులే. ఈరోజుకి ఎత్తినా.
ఒక 50 రూపాయలకి.
100 రూపాయలు. సరేలే, 50కి కానీ 100కి కానీ తీసుకొచ్చుకుంది. వచ్చేటప్పుడు తీసుకోవచ్చాలే నేను. ఆ? తిను, తిను కానీ.
ఒకసారి కానీ చేర్చమ్మా నా చేతిలో నువ్వు అయిపోతావు.
లేదులే. ఒకవేళ నిన్ను ఏమైనా కావాలా చేయాలన్నా నిన్నే పిలుచుకోమాత, నచ్చినాడు తీసుకొచ్చుకుందాం. Okay guys, bye bye.